దేవతల గురించి మాట్లాడుకుంటే పరమాత్మ అంటారు. మనలో ఉన్నదాన్ని ఆత్మ అంటారు కదా, మన పైన ఉన్నదాన్ని పరమాత్మ అంటారు. పరమాత్మలో కలిసిపోయాడు రే అంటారు. పరమాత్మ అంటే దేవతలకు శరీరాలు ఉండవు. దేవతలు సంపూర్ణంగా ఆత్మస్వరూపం. అందుచేతనే ఎక్కడ తలుచుకుంటే అక్కడ ప్రత్యక్షం అవడం, ఎక్కడ పడితే అక్కడ ఉండడం. శరీరం ఉంటే అది సాధ్యపడుతుందా? శరీరం ఉంది, ఇప్పుడు నాకు శరీరం ఉంది, నన్ను ఎవరో తలుచుకున్నారు, నేను వెళ్ళి వాళ్ళకి ఎలా కనిపించగలుగుతాను? అది అసాధ్యం. ఆత్మ అయితే అలాగా దర్శనం ఇవ్వగలుగుతుంది. అందుచేతనే ఆత్మ అంటే సాధారణమైన మానవ మాత్రులకు ఉండేటువంటి ఆత్మ కాదు, జీవరాశుల్లో ఉండేటువంటి ఆత్మ కాదు. అది చాలా కొన్ని వేల రెట్ల శక్తివంతమైనటువంటి ఆత్మ అన్నమాట. అలా అవ్వడానికి వాళ్ళు అనేక తపస్సులు చేసి ఉన్నారు. చాలా తీవ్రమైన యోగం చేత దేవతల యొక్క సృష్టి జరిగింది. కొంతమంది దేవతలు వారంతట వారే ఆవిర్భవించిన, కొంతమంది దేవీ దేవతల్ని సృష్టించారన్నమాట. సృష్టించడం అంటే మనం సృష్టించడం కాదు, ఆయా దేవతలు అవసరార్థం సృష్టించారన్నమాట. వీళ్ళందరూ కూడా పరమాత్మ స్వరూపాలు, తీవ్రతరమైనటువంటి ఆత్మలు అన్నమాట. అందుకే మనం నివేదన పెట్టినప్పుడు పదార్థం కరిగిపోదు, అది పూర్తయిపోదు, అది ఎవరూ తినేసేరన్నమాట. అది అలాగే ఉంటుంది. దాని రుచిలో భేదం వస్తుంది. దానికి కారణం కూడా అదే. వాళ్ళు గ్రహిస్తారు. ఎలాగంటే పరోక్షంగా. ఎప్పుడూ కూడా దేవీ దేవతలు సంపూర్ణమైన శరీరాన్ని పొంది కానీ పోలి కానీ ఉండరు. వాళ్ళు ఇలా ఉంటారు, ఇలా ఉండేవారు అనే దాన్ని ఉదాహరిస్తూ ధ్యాన శ్లోకాలు చెప్తారు. ఇలా భావిస్తూ చెయ్యవయ్యా అని చెప్పి ధ్యాన శ్లోకాలు చెప్తారు తప్ప వాళ్ళు అలా ఉండరు. దేవీ దేవతలందరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆత్మస్వరూపాలు. అందుచేతనే మనం ఎక్కడ దండం పెట్టుకుంటే అక్కడ దేవుడు ఉంటాడు అని మనం నమ్ముతాం కదా, ఎక్కడికి పిలిస్తే అక్కడికి వస్తాడని. దీనికి ఇవే కారణాలు అన్నమాట.